ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ? మేమైతే అందరం మంచున్నాము. అయితే ఇప్పుడు సంక్రాంతి పండుగ ఉంది కదా, బంగ్లా మీద పతంగిలు ఎగిరేస్తుర్రు. తోడేం సప్పుడు వత్తలేదు కిందికి, ఎంతమంది ఉన్నారో ఏమో. అయితే బంగ్లా మీదకి వెళ్ళి మళ్ళా కిందికి దన్న దన్న దిగుతుర్రు, దన్న దన్న ఎక్కుతుర్రు. పతంగిలు తెగిపోతాయి కదా, ఆ తెగిపోయిన పతంగిల కోసము దొరకబట్టుకొని మళ్ళా వచ్చి బంగ్లా ఎక్కుతుర్రు. ఏమన్నా దెబ్బలు తాకితే చేస్తే బాధ కదా, మళ్ళీ ముందే రోడ్డు దగ్గర ఉన్నది. ఏవంటే వస్తాయి బండ్లు గిట్ల అన్నీ వస్తాయి, ఏమన్నా గుద్దినా చేసినా బాధ. మళ్ళీ సంక్రాంతికి ముందే కీడు అది ఇది అని అంటారు. మీ పిల్లలకు కూడా కొంచెము భయం చెప్పుర్రి. పతంగిలు పోతే ఇంకొక పతంగి అన్న కొనియుర్రి, కానీ మీరు మాత్రము అది పతంగిల కోసం ఉరకద్దని చెప్పుర్రి. ఇప్పుడు పోయి బెదిరించేస్తా నేను కూడా వాళ్ళకు. ఓళ్ళు ఉన్నారో ఏమో. ఒరే, ఒరే, ఒరే. ఒరే, ఒరే. ఓళ్ళది సప్పుడు, ఓళ్ళది? ఏ అబ్బి, నీ పతంగి ఏది? మీరు ఆరా పతంగిల కోసము కిందికి ఎందుకు ఉరుకుతురు మీరు? పతంగిల కోసము కిందికి దిగిర్రురా మిట్టు. అది నవ్వుతుండు కానీ నిజంగానే. అయ్యే అప్పుడు అది మన అంకిత్ గారిది తెగిపోయింది. ఆ వాళ్ళ బంగ్లా మీద పోతే ఆ గోళ్ళు తీసుకొని ఆ ఈడే కిందికి పోయి తీసుకొని వచ్చిర్రు మళ్ళా. కానీ వైర్లు గిట్ల ఏమన్నా ఉంటే బాధ కదా, అట్లా ఉరకకుర్రి. పతంగిలు పోతే మళ్ళీ ఒకటి కొనుక్కోవచ్చు, కానీ ఊకే వైర్లు అవి ఇవి ముట్టిరనుకో షాక్ వస్తాయి నాని, ముట్టకుర్రి. మిట్టు గారిది పతంగే గుర్తలేదు. ఓ మాంజలు కొంచెము జాగ్రత్తగా, ఇగో ఎట్లా కోసుకపోయినాయి చేతులకు.
ఈడొకటి, ఇగో, ఇగో గీడ, గీడ రెడ్ కలర్.
వావ్, ఈడొకటి.
ఇగో ఈ చేతికి, ఇగో గీడొకటి, ఇగో గీడ. గోరుకాడ.
చూడవు ఎన్నిగానం జీరకపోయినాయి మాంజలు. ఇగో ఇట్లా దారం అయితే మంచిగా అయితే ఏం కాదు, దారం అయినా కానీ మీదకి పోతుంది, మాంజనే పోతుంది. అవురా మాంజలు ఇగో ఇవి ఎంత షార్ప్ ఉంటాయి. ఇగో చూడు, ఇగో ఇది ఎట్లుంది. చేతులు కోసుకపోతాయిరా. అది ఎట్లుంది, ఆ మాంజలు వాడద్దు. ఇగో లడ్డుగాడు పోపు, లడ్డుగాడు నీదేదిరా మాంజ?
దారం.
ఏ లడ్డుగాడిది ఇంకేంది, ఆ లడ్డుగాడిది ఒక చూడు దారం ఫుల్ ఉన్నది. పతంగేది?
పోయింది.
అయిపోయిందా? బోలు తెంపేసిర్రు. అరే లడ్డు.
ఇగో, రితికన్నల కరెంట్కి తట్టుకుంది.
రితికన్నల కరెంట్కి తట్టుకుందా? అయ్యో, మరి డబ్బా పట్టుకొని తిరుగుతున్నా? తెచ్చుకోపో మరి పతంగి పో. అరే, ఏం చేస్తున్నారు?
ఆపరేషన్ చేస్తున్నా, ఆపరేషన్ చేస్తున్నా.
ఆపరేషన్ చేస్తున్నా? దేనికి?
కుట్లేస్తున్నా, ఇగో. కుట్లేస్తున్నా.
పతంగికి కుట్లేస్తున్నావా? మొత్తం గాలిలో పోయింది పతంగి.
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी।
దారము దొడ్డు ఉంది. ఓళ్ళేస్తారా దీనికి? ఏయ్రా చూద్దాం. దమ్ముంటే ఏయ్రా. చిన్నప్పుడు ఫుల్ పతంగిలు ఎగరేస్తుంటిమి. పతంగిలు అయిపోగానే ఓ ఇక మొత్తం ఉరుకుతుంటిమి. చెట్లల్ల పొంట, పొలాల పొంట మొత్తం ఉరుకుతుంటిమి.
అక్క, నువ్వు కూడా ఎగరేస్తుంటివి?
నేను కూడా ఎగరేస్తుంటిమి. ఎగరే రాకున్నా కానీ 10 రూపాయల, 20 రూపాయల మాంజా చుట్టుకొని పెట్టుకుంటుంటిమి పాటలకు. ఎయ్యరా, నిన్ను ఎయ్యరా.
మెల్ల, మెల్ల, మెల్ల. నీ పతంగి ఏదిరా? గిన్నె తీరా, గిన్నె తీరా. నీ పతంగి ఏది? నీ పతంగి ఏది చెప్పు. చినిగిపోయిందా? గట్లా. మరి తెచ్చుకోపో ఇంకొకటి. దుకాణంలో ఓళ్ళు ఇయ్యరా? పైసలు ఇస్తారు బట్టి ఎందుకు ఇస్తారు? ఓళ్ళు ఇయ్యరట వద్దు. ఏ అభి, నీ పతంగి ఏది? చినిగిపోయిందా? ఏడు చినిగిపోయింది? ఏ బంగ్లా మీద? మీ బంగ్లా మీద ఎగరైతే చినిగిపోయిందా? ఆ? గిటు మా బంగ్లా మీద ఒక్క పతంగి కూడా ఇనిగిపోదు. మా బంగ్లా మీద ఒక్క పతంగి కూడా ఇనిగిపోదు. మరి మా బంగ్లా మీద ఖర్చు ఎగరేసుకోవచ్చు కదా. ఆ? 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 జారిపోయిందా? ఆ? జారిపోయి చినిగిపోయిందా? నేను మంచిగా చినిగిపోతే కుట్టు పెట్టిస్తుంటిని కదా. నేను మంచిగా చినిగిపోతే కుట్టు పెట్టిస్తుంటిని కదా. కావుగాని ఇప్పుడు మా బంగ్లా మీదకి వచ్చినావు కదా, ఇటు మా బంగ్లా మీదకి ఇప్పుడు పతంగిలు చూడగలిగి వచ్చినావు కదా నువ్వు. ఆ? అయితే మీకు చికెన్ సెంటర్ ఉంది కదా, చూడగలిగి వచ్చినందుకు మాకు ఒక అర్ధ కిలో చికెన్ ఇవ్వాలి సంక్రాంతి పండుగకు, సరేనా? ఎగురుతుండే కానీ గాలి వస్తలేదు. గాలి రాంది నేనేం చేస్తా? ఏయ్, ఎగిరి. ఆగురా, ఆగురా, ఆగురా.
ఇంకా కిందికి. ఇంకోసారి.
మనిగా, మనిగా, ఎంత పని చేస్తుందిరా? ఇది ఇగో, దీనికి ఎన్ని కుట్లు పడ్డాయి ఇగో, ఎన్ని ముళ్ళు పడ్డాయి ఇగో. అమ్మో, అమ్మో, ఇదేందిరా? ఇగో.
దారం చూడు లాస్ట్కి.
ఆవు. మత్తు పెద్ద ఉంది రో.
చెరకా, చెరకా, చెరకా. చెరకేది?
చెరకలేదు.
అరే!
చెరకలేదు, అంతే ఇగో. చెరక కాదు, చేతికి ఇట్లా చుట్టుకున్నాడే. ఎగరాయి నాన్న, ఎగరాయి.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే.
కొత్త పతంగ పప్ప రాగానే కొనిస్తావు. ఆ, సరే, పిండి పట్టించుకొని అవి
అయిపోయి.
కాదు, అప్పాలు వేసుకోద్దా?
ఏం అవసరం లేదు.
ఆ? ఎల్లుండి వేసుకుందామా? అప్పాలు లేని మళ్ళీ పండుగ అంతా అయిపోయినాక కదా అప్పాలు వేసుకుంటారా? ఇగో ఈ అంగికి మత్తు మాంజ ఉంది ఇగో. ఇగో ఈ అంగికి మత్తు మాంజ ఉంది ఇగో. ఇగో చూడు, ఇగో మాంజ మత్తు ఉంది. ఇగ్గన్నా అభి? ఇగో, ఇగో అంగి, అబ్బా, ఇదంతా మాంజనే. గట్టిగా ఉంది దారం, ఇగో ఇదంతా మాంజనే. ఇగ్గన్నా? ఇగో చూడు. ఆ? ఇది మాంజ.
కాదు.
ఆ? ఆ? డ్రెస్సుదా? ఇగో చూడు, ఇగో మరి. ఇంత మాంజ నీ డ్రెస్కి వెళ్ళి. అటు చెప్పరా, అందరికీ హ్యాపీ సంక్రాంతి అని చెప్పు. ఆ, చెప్పు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పు.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఆ, ఇట్లా చెప్పు. అందరూ గాలి గాలి ఉరకకుర్రి, పతంగిలు తీసుకొని కొంచెము జాగ్రత్త ఉండుర్రి. అందరికీ హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
రైట్, మామ, మామ.
చూసినాయి ఇక, చాలు పోతున్నాయి ఇక. టాటా.